kamareddy జిల్లా బీబీపేట్ మండల కేంద్రంలో మండల సొసైటీ కార్యాలయంలో డీసీఎంఎస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. తడిసిన ప్రతి గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందన్నారు. అకాల వర్షాల కారణంగా రైతులు ఇబ్బంది పడుతున్న మాట వాస్తవమేనని, ఇప్పటి వరకు సొసైటీ పరిధిలోని 11 గ్రామాల్లో 2,32,300 మెట్రిక్ టన్నుల వడ్లను కొనుగోలు చేశామని, సుమారు 1,50,000 ఉంటాయని, ఇతర జిల్లాలకు పంపటం కోసం ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ అలీ సహకారంతో హన్మకొండ, సిద్దిపేట్, వరంగల్, నిజామాబాద్ జిల్లాలకు లారీలలో తరలించడం కోసం అధికార యంత్రాంగం సిద్ధంగా ఉందని, అకాల వర్షాలు పడటంతో వడ్ల తరలింపు ఆలస్యమవుతుందని, దీన్ని రైతులు గమనించాలని అన్నారు.
ఇది రైతు ప్రభుత్వం కాబట్టి ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు గత 29 అంటే పోయిన నెలలో 20వ తారీఖున స్టార్ట్ చేయడం జరిగింది. గత 29 రోజులు కాల వ్యవధిలో పని జరుగుతూ ఉన్నది కాబట్టి ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు ప్రతి గ్రామంలో మా యొక్క సొసైటీ పరిధిలో 11 గ్రామాలు ఉన్నాయి. ఈ 11 గ్రామాల పరిధిలో ఉన్న డైరెక్టర్లు కూడా 24 గంటలు రైతులకు సేవ చేస్తామనే దృఢ సంకల్పంతో ఉన్న డైరెక్టర్లు అందరూ కూడా ప్రతి క్షణం వారు రైతు కళ్ళాలలో పోయి రైతుల ఇబ్బందులు తెలుసుకుంటూ ప్రతి గింజను కూడా ప్రభుత్వం కొనేటట్టు చేస్తున్న మా డైరెక్టర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ మనకు పోయిన నెలలో 20 నుంచి స్టార్ట్ అంటే మన ఈ యొక్క మండలము చాలా లేటుగా వేస్తారు కాబట్టి నిజామాబాద్ డిస్టిక్లోనే మరి లాస్ట్గా అయిపోయే యొక్క క్రాప్. ఎందుకంటే ఇక్కడ లేట్ వేస్తారు, క్రాప్ లేట్ వేస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కళ్ళాలన్నీ కూడా జూన్ 10th వరకు అయిపోయాయి. అందులో భాగంగానే మేము 24 నాడు కళ్ళాలు స్టార్ట్ చేసినాం.
కోతలు స్టార్ట్ కాగానే
24 నాడు కళ్ళాలు స్టార్ట్ చేస్తే మాకు 25 నుంచి కూడా వడ్లు కొనుగోలు కేంద్రాలకు రావడం జరిగింది. ఈ యొక్క 25 దినాలు ఇప్పటి వరకు 25 దినాలే జరిగినాయి. 25 దినాలలో కూడా మేము మా యొక్క బీబీపేట సొసైటీ అంటే బీబీపేట గ్రామ పరిధిలో ఒక 45 లారీలు రైస్ మిల్లలకు కూడా చేరివేయడం జరిగింది.
బీపేట
బీబీపేట రైస్ మిల్లల్లో కూడా చేరివేయడం జరిగింది. ఇంకా స్టాకు ఒక 30 లారీల దాకా ఉంటున్నది.
ఎక్కడ
అదేవిధంగా 11 గ్రామాల్లో కూడా కలుపుకుంటే 350, 400 వరకు కూడా లారీలు అవుట్లెట్ జరిగినాయి. ఇంకా ఒక 200 లారీలు మొత్తం సొసైటీ పరిధిలో ఉన్న గ్రామాల్లో 200 వరకు కూడా ఉన్నాయి. ఎందుకనంటే ఇది అంతా కూడా ఈ యొక్క 10-15 రోజుల్లోనే కోయడం జరిగింది. ఈ 10-15 రోజుల్లోనే ఈ అకాల వర్షాల వల్ల కూడా ఇబ్బందులు జరిగి దాని తర్వాత కూడా మిల్లర్లు కూడా తీసుకోకపోవడం ఇవన్నీ జరిగి ఎలక్షన్లో భాగంగా మొన్ననే 13వ తారీఖు నాడు ఎలక్షన్ కాగానే మేము గౌరవ మన సలహాదారుడైన షబీర్ అలీ దగ్గరికి పోవడం జరిగింది. ఎందు గురించి అంటే మొదలు సార్ మేము కలెక్టర్ గారి దగ్గరికి పోతే కలెక్టర్ గారు ఏం చెప్పాడంటే 14వ తారీఖు నాడు మేము కలెక్టర్ దగ్గరికి పోతే కలెక్టర్ గారు ఏం చెప్పారంటే ఎవరు కూడా రైస్ మిల్లర్లు కూడా ఎవరు కూడా తీసుకుంటలేరు, ఎట్లా చేద్దాం, మీరు ఏం లేదు షబీర్ అలీ దగ్గరికి పోయి అంటే గౌరవ సలహాదారు ప్రభుత్వ సలహాదారు అయిన షబీర్ అలీ గారు దగ్గరికి పోతేనే పని అవుతుందని కానీ జేసీఆర్ వాళ్ళందరూ కూడా మాతో చెప్పడం జరిగింది. సార్ మేము పోతాం సార్, ఇది మా ప్రభుత్వం కాబట్టి, మా నాయకుడు రైతు నాయకుడు కాబట్టి మా షబీర్ అలీ గారు తప్పకుండా ఇమీడియట్లీ స్పందించి తొందరగా కూడా చేస్తాడనే నమ్మకం చేస్తాడు సార్. అందుగురించి మీకు ఏం కావాలి, మీకు ఏం ఇబ్బందులు జరుగుతున్నాయని కలెక్టర్ గారు జేసీ గారిని అడిగితే జేసీ గారు కూడా వాళ్ళంతా రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ రిపోర్ట్ తీసుకొని 15 నాడు సార్ దగ్గరికి పోవడం జరిగింది. పొద్దున్నే సార్ దగ్గరికి పోయి సార్కి సార్ మన యొక్క డిస్టిక్లో 1 లక్ష మెట్రిక్ టన్నులు బ్యాలెన్స్ ఉన్నది సార్. ఇప్పుడు ఈ 1 లక్ష మెట్రిక్ టన్నులు పోవాలంటే మన రైస్ మిల్లర్లు కూడా ఎవ్వరు కూడా తీసుకోవడానికి సుముఖత లేరట సార్. తీసుకుంటే ఒక 30,000 మెట్రిక్ టన్నులు తీసుకుంటారు, మిగతా 60,000 మెట్రిక్ టన్నులు బయటకు పోవాలి సార్. మీరు కమిషనర్ గారితో కానీ మన అగ్రికల్చర్ మినిస్టర్ గారితో కానీ మీరు మాట్లాడితే, సంబంధించిన శాఖలతో మాట్లాడితే ఇమీడియట్లీ పని అవుతుంది అనగానే మేము ప్రొద్దున్నే 6ంటికే 7ంటికే సార్ దగ్గరికి పోగానే సార్ తొందరగా లేచి ఇమీడియట్లీ ఇది కమిషనర్ గారికి ఫోన్ చేసి ఈ సమస్య ఈ రకంగా ఉన్నదని చెప్పడం, ఇమీడియట్లీ ఆ కమిషనర్ గారు స్పందించి ఇతర శాఖ అధికారులకు చేసి తొందరగా కూడా ఒక 30-40 వేల మెట్రిక్ టన్నులను వివిధ జిల్లాలకు సప్లై చేయడానికి ఆర్డర్స్ ఇమీడియట్లీ ఒక 2 గంటల్లోనే ఇవ్వడం జరిగింది. అది కూడా మా షబీర్ అలీ గారు ఆ యొక్క పని చేయంగానే ఇమీడియట్లీ కలెక్టర్తో కూడా షబీర్ అలీ గారు మాట్లాడడం జరిగింది. మాట్లాడగానే ఇమీడియట్లీ కలెక్టర్ గారు కూడా రైస్ మిల్ అసోసియేషన్ పిలిచి మీటింగ్ పెట్టి ఈ రకంగా ఉన్నది, మీరు కొంత తీసుకోవాలి ధాన్యమని. ఈ క్రమంలోనే ఈ యొక్క పని జరుగుతూ ఉన్న సమయంలో అకాల వర్షాలు నిన్న 16వ రోజు నాడు చాలా వర్షం కూర్చడం జరిగింది. వివిధ జిల్లాలకు అలాట్మెంట్ కూడా రావడం జరిగింది. రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ మా ప్రభుత్వము మన యొక్క నాయకుడు షబీర్ అలీ గారు ఇమీడియట్ 24 గంటలు కూడా స్పందించి రైతులకు ఎల్లవెల్లలా సేవ చేస్తున్న యొక్క మంచి నాయకుడు కాబట్టి స్పందించి ఇమీడియట్లీ కూడా ఆ యొక్క వేరే వేరే జిల్లాలకు పంపించడం జరిగింది. అందులో భాగంగా సిద్దిపేటకు, హన్మకొండకు, నిజామాబాద్ డిస్టిక్లకు కూడా అలాట్మెంట్ చేశారు. అలాట్మెంట్ ఆర్డర్లు కూడా వచ్చాయి. అదే రకంగా అదే క్రమంలో మనకు లారీలు కూడా రావడం జరిగింది. గత 16 నాడు అకాల వర్షం వల్ల ఇబ్బందులు జరిగినాయి. ఇబ్బందులు జరిగినా కానీ ఆ లారీలు ఆ యొక్క కొనుగోలు కేంద్రాలనే అక్కడనే ఉన్నాయి. రైతులందరికీ కూడా తెలుసు. రైతులు ఎటువంటి అధైర్యపడద్దని కూడా వాళ్లకు ధైర్యం చెప్పి వారి యొక్క ప్రతి గింజ కూడా ప్రభుత్వం కొంటదని హామీ ఇచ్చినాము. ఆ హామీ ప్రకారం వాళ్ళు కూడా మా యొక్క మాటను, అంటే మా యొక్క డైరెక్టర్ వాళ్ళందరి మాటను విని కూడా వారు సరే సార్, కానీ సార్ తొందరగా పంపించడం అనేది జరిగింది. కాకపోతే కొందరు ఏదో ఇంకా కూడా 10 లారీలు కూడా పోలేదు అని చెప్పడము సభ్యత కాదు. ఎందుకంటే వరకు మా యొక్క సొసైటీ పరిధిలో ఉన్న గ్రామాలు 200 లారీల వరకు ఉంటాయి కాబట్టి అవి కూడా తొందరలోనే మేము అవుట్లెట్ చేయడం కూడా జరుగుతుంది. అన్ని డిస్టిక్లకు మాకు ఆర్డర్స్ ఇచ్చారు కాబట్టి లారీలు వస్తున్నాయి. యంత్రాంగం కూడా సహకరిస్తుంది. యంత్రాంగం కూడా తొందర తొందరగా లారీలు పంపిస్తున్నారు. అన్నీ కూడా ఈ యొక్క 5-6 రోజులు 7 రోజుల్లోనే పోతుంది. దీని అన్నిటికీ కారణం ఏంటంటే మనది లేటు ఇక్కడ ప్యాడ్ వేయడం లేటు కాబట్టి, లేట్ ఉండడం వల్ల ఈ యొక్క చిన్న ప్రాబ్లాలు క్రియేట్ అయినాయి. కాబట్టి ఎటువంటి అధైర్యం ఉండద్దు. రైతులు వాళ్ళందరికీ కూడా ఎల్లవేళ సహకరిస్తూ ఈ యొక్క ధాన్యాన్ని రైస్ మిల్లకు చేర్పించే బాధ్యత ప్రభుత్వంది, ఈ యొక్క పాలక వర్గంది. కాబట్టి ఈ యొక్క డిస్టిక్లోనే మంచి పేరున్న మన సొసైటీ కాబట్టి ఏదో రకంగా ఇక్కడ పోతలేవు, ఇట్లా చేస్తలేవు అని చెప్పడం అయితే చాలా బాధాకరం. కాబట్టి మనం అందరం కూడా రైతులకు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చిన ఇక్కడ పాలక వర్గం ఉన్నది కాబట్టి ఎల్లవేళలా వాళ్లకు మంచి చేయాలనే సంకల్పంతో ముందుకు పోతున్నాము. అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఒక్క 2 నిమిషాలు.
బాధ్యత
సార్ ఒకటే సార్, రైతులు కూడా నిన్న కూడా మొరపెట్టుకుంటున్నారు. ఏంటంటే వట్టి ఇప్పుడు ఈ తడిసిన ధాన్యాన్ని ఖచ్చితంగా వాళ్ళు కటింగ్ పుల్లు పోకుండా కటింగ్ చేయకుండా మాకు ఎట్లయితే 41 కిలోలు పెడుతున్నారో అదే రకంగా ఖచ్చితంగా అదే రకంగా పెట్టాలని వాళ్ళ ఆవేదన.
100% తడిసిన ధాన్యం ఆరబెట్టుకున్నాము, తీసుకెళ్తాను సంచులలో పోసిండ్రు.
ఇప్పుడు 3 రోజులు వర్షాలు ఉన్నాయి సార్. ఆ వర్షాలు వాళ్ళు ఎండబెట్టుకున్న వరకు మళ్ళీ వర్షం వస్తుంది, మళ్ళీ ఎండబెట్టుకున్న మళ్ళీ వర్షం వస్తుంది, ఎండబెట్టుకున్న వరకు వర్షం.
ఇప్పటి వరకైతే
దాన్ని ఎలా సాల్వ్ చేస్తారు సార్ మీరు? మీ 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 నుంచి చెప్పండి
ఇప్పటి వరకైతే తడిచిన ధాన్యాన్ని ఆరబెట్టి పంపించడం జరిగింది.
సార్. ఎండ రాదు ఒకవేళ, దాన్ని ఏం చేస్తారు? మీ ఆలోచన చెప్పండి సార్.
ఆరబెట్టి పంపించాలి.
ఎండ రాదు ఒక 8 రోజులు, వాళ్ళ పరిస్థితి ఎట్లా
ఇంకో 2 రోజులు ఆగుతాం కదా. ఎండ రాజు పరిస్థితి ఎట్లా, దానికి క్వశ్చన్ కాదు కదా.
సార్? వాళ్ళ
వీడియోలో.
ఇప్పుడు మొన్నటిదాకానైతే పొల్లు పోకుండా వడ్లు అవి కొన్నారు. ఇప్పుడు తడిసిన ధాన్యాన్ని కటింగ్ చేస్తూ కొంటారా లేకుంటే అదే ధరకు కొంటారా? ఎట్లా మీ ఆదే?
తడిచిన ధాన్యం కూడా ఆరబెట్టిండ్రు, దాన్ని వెంటనే తీసుకుపోతుండ్రు. అదే దానికి అదే వెయిట్ ప్రకారమే తీసుకుంటుండ్రు.
దాంట్లో కటింగ్ లేమండి సేమ్.
దానికి రేట్ తక్కువ లేదు, కటింగ్ ఏం లేదు.
ఇప్పుడు రైతులు నిన్న చెప్పిన దానికి మేము తీసుకున్న దానికి వాళ్ళు వాపోతా ఏంటంటే, వాళ్ళ బాధ ఏంటంటే ఇక్కడ నుండి అక్కడ తీసుకెళ్లేసరికి కటప్ అవుతుంది.
అయితే.
మాకు సొసైటీ నుండి సేమ్ వెయిట్ నుండి ఇచ్చే తోలుతున్నాం, మళ్ళీ అక్కడికి పోయినాక మళ్ళీ వెయిట్ చేస్తే మాకు ఇంత కట్ అవుతుందని రైస్ మిల్ వల్ల ఇబ్బంది చేస్తుర్రు అని రైతు ఆవేదన.
డ్యామేజ్
అక్కడ అది వాళ్ళు ఇప్పుడు అట్లా ఏం జరుగుతలేదు.
దానిపై
చిన్న చిన్న కొంచెం వేయింగ్లో డిఫరెన్స్ వస్తే వాళ్ళకు కూడా సర్దుబాట్లు
నిన్న వచ్చింది, దాంట్లో మీరు కూడా భాగంగా ఉన్నారు, చూసిర్రు. ఎట్లా అంటే మేము నిన్న వచ్చిన
వాళ్ళకు కూడా మాట్లాడి కన్సర్న్ వేయింగ్లో డిఫరెన్స్ వస్తుంది. ఇటు లేట్ అవ్వడం, ఎక్కువ ఎండడం ద్వారా, కొంచెం డిలే అవ్వడం ద్వారా అక్కడ తీసుకుపోవడానికి కొంచెం డిఫరెన్స్ వస్తుంది. ఆ డిఫరెన్స్ను కూడా రైస్ మిల్లర్ కూడా భరించారు.
అయితే దీని ద్వారా రైతులు ఏమంటారు,
చాలా డిఫరెన్స్ వచ్చినప్పుడు
30 నుండి 20, 40, 50 బస్తాలు కట్ చేస్తామని రైస్ మిల్ వాళ్ళు రైతులను బెదిరి యోచన చేస్తుర్రు.
అట్లా ఏం లేదు.
దానిపై మీరు
చెప్పడము వాళ్ళు ఏదో ఏంది అని అంటే ఇక్కడికి వెళ్ళి మనము వేయింగ్ ఇస్తున్నాము అంటే జాలి పట్టని యొక్క వేయింగ్ ఇస్తున్నాం కాబట్టి వాళ్లకు అందరి రైతాంగాన్ని అందరి యొక్క దృష్టిలో పెట్టుకొని ఇంత వేటు అనేది అనుకొని పంపించడం జరిగింది.
అది ఆల్రెడీ చేసింది కదా సార్.
అయితే 3 సీజన్ల
గతంలో మీరు పెట్టము అంటే అలాట్మెంట్ వేరే మన కాన్సెన్స్ కాక వేరే కాన్సెన్స్కి ఇస్తే మాకు కావాలని మీకు ఫోన్ చేసి వాళ్ళకు సంబంధించిన ఆఫీసర్తో ఫోన్ చేయించి వాళ్ళు పిలుచుకుర్రు. అప్పుడు ఇప్పుడు ఎందుకు గతంలో ఇప్పుడు ఎందుకు వద్దంటారు వాళ్ళకు?
గత గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో దానికి అప్పుడు టెండర్ పెట్టారు.
మాట్లాడదాకా ఆగరా.
ఆ టెండర్ ఎలక్షన్లో ప్రపోజ్ ఏదో డిలే అయిపోయి తర్వాత ఇక కాగానే దాన్ని మళ్ళీ అప్డేట్ చేస్తే టెండర్స్ కాల్ఫర్ అయిపోయి వాళ్ళు టెండర్స్ పిలిచారు. వాళ్ళు గవర్నమెంట్ నుంచి రైస్ మిల్లర్ నుంచి దాన్ని తీసుకున్నారు. అక్కడ నుంచి అవుట్లెట్ కాలే. అవుట్లెట్ అయితే వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు వేసుకోవడానికి 3 సీజన్ల యొక్క వడ్లు ఆ రైస్ మిల్లర్లో ఉన్నాయి, గవర్నమెంట్ ఇంకా తీసుకోలేదు.
తప్పు వాళ్ళ అవుట్లెట్ వాళ్ళు చేయకపోవడం వల్ల ఇలా రైతుల వడ్లు తీసుకోమంటే అప్పుడు తీసుకునే రైతులే, ఇప్పుడు తీసుకోవాల్సినవి కూడా రైతులే. ఇలా మధ్య దళారు లేరు, ఇంకో ప్లేస్ ఇంకా వేరే కూడా లేదు.
లేదు లేదు లేదు.
ఓన్లీ మన kamareddy ఏరియాకి వచ్చేసరికి బయట సొసైటీ పెడితే ఐకేపీలు పెడతాయి, కానీ మన దానికి వచ్చేసరికి ఓన్లీ ఒక సొసైటీ నడిపిస్తుంది, కేవలం సొసైటీ.
సొసైటీ నడిపిస్తుంది. సొసైటీ అంటే ఈ సొసైటీలతోనే కదా, ఈ సొసైటీలో ముందు నడవడానికి కారణం ఈ యొక్క ప్యాడీతోనే కదా.
రైతుల ఉద్దేశం ఏంటంటే సార్,
రిగ్గింగ్ చేస్తున్నారు మీరు, మాట్లాడుతున్నారు.
అంటే
జస్ట్
వాడని సర్వే చేస్తాను.
2,31,000 బ్యాగులు అవుట్లెట్ అయినాయి,
2,31,000.
300 బ్యాగులు అవుట్లెట్ అయినాయి.
ఓకే,
ఇంకా బ్యాలెన్సింగ్ 1,50,000 బ్యాగులు ఉంటాయి అన్ని గ్రామాలు కలిపి.
టోటల్ అన్ని గ్రామాలు కలిపి ఓన్లీ బీబీపేట్
ఇక గ్రామాల వైజ్గా వేరు ఆల్రెడీ 60%, 60%
ఆల్రెడీ అంటే 50% ఎక్కువ పోయినాయి, 60% దాకా పోయినాయి.
ఎక్కువైనాయి కొన్ని విలేజ్లలో.
65% పోయినాయి. ఇంకొక 35% ఉంటుంది.
ఇది కూడా 20 అంటే 25 రోజుల కాలమే అది. ఇప్పుడు మేము కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేసింది 20, 22, 24, 25, 30 ఈ గ్రామాల వారీగా కొనుగోలు కేంద్రాలు ఈ తారీఖులలో స్టార్ట్ చేసినాం.
ఎప్పుడు స్టార్ట్? 26 రోజులలో అన్న మంచిగా కిషన్.
ఒక్కొక్క కొనుగోలు కేంద్రం 20 రోజులు కూడా కాలేదు. అంటే ప్యాడీ ఎట్లెట్లా వస్తుందో అట్లా ఆ రకంగా మేము కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేసేయడం జరిగింది. దాని ప్రకారమే ఇక్కడ ధాన్యం రైస్ మిల్లర్లకు పోతూ ఉన్నది. ఇక్కడ మిల్లర్లకు ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకు ఇచ్చిన స్టాక్ అయిపోయింది. ఆ స్టాక్ ప్రకారం వాళ్ళు తీసుకున్నారు. ఆ స్టాక్ తీసుకోవడానికి వాళ్ళకి అక్కడ లేదు కాబట్టి వాళ్ళు.
అలాగే ఇక్కడ అకాల వర్షాల వల్ల కొంచెం ఇబ్బందులు పడుతున్నాయి వడ్లు కానీ మేము కానీ అందరం కూడా. దయచేసి దీన్ని ప్రభుత్వాల మీకు తీసుకుపోవద్దు. అది వర్ష ప్రభావంతో అవుతుంది కాబట్టి మేము రైతులకు ఎంబడి ఉండి పనిచేసేదానికి మేము డైరెక్టర్లుగా మేము ముందున్నాము. అలాగే జర దీన్ని రాజకీయం చేయొద్దు అని చెప్పని వేరే వేరే ఏ పార్టీ వాళ్ళు కానీ ఏదన్నా కానీ ఇది రైతులది. మేము అందుబాటులో లేకపోతే మమ్మల్ని అనొచ్చు, సిఇఓ గారి దగ్గరికి వచ్చి వాళ్ళు అనొచ్చు, చైర్మన్ గారి దగ్గరికి వచ్చి వీళ్ళు అనొచ్చు.
ఒక కుర్చీ తీసుకొచ్చి మొదలు ఒక కుర్చీ తీసుకొచ్చి ఆడ పెట్టు.
లారీలు అక్కడ కల్లాలలోనే ఉన్నాయి. లారీలు కల్లాలలో ఉన్నా కానీ వీళ్ళు లారీలు లేవు, వడ్లు తీసుకుపోతారు అనేది మాట్లాడడం అనేది కొంత సబబు కాదేమో అని నాకు అనిపించింది.
కుప్పలు పెట్టి ఈడ. ఆడ ఒక కుర్చీ అయిపో.
ఇక దాన్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే రైతులకు అనేది మేము ఉన్నది, మేము రైతులమే కదా, ఇలా ఏ పార్టీకి సంబంధితం కాదు. మేము గెలిచిందే రైతు గుర్తుల మీద.